Royal Challengers Bengaluru team వరుస ఓటములకు కారణం ఇదే అంటున్నాడు ముల్తాన్ కా సుల్తాన్ వీరేంద్ర సెహ్వాగ్. ఇక RCB ఫ్యాన్స్ ఈసారైనా ఏ సాలా కప్ నమ్దే డ్రీమ్ నిజమవుతుందని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ RCB దారుణమైన ఓటములని చవిచూస్తుంది. ఇప్పటి వరకు ఆడిన 7 మ్యాచ్లలో ఒకే ఒక్క గెలుపుతో 6 ఓటములతో పాయింట్స్ టేబుల్లో చివరి స్థానంలో నిలిచింది. బెంగళూరు టీంకి ఈ దుస్థితి రావడానికి కారణాలు చెబుతూ సెహ్వాగ్ ఏమన్నాడంటే, మీ స్క్వాడ్లో 12 నుండి 15 మంది ఇండియన్ ప్లేయర్స్ ఉన్నారు, 10 మందే ఫారిన్ ప్లేయర్స్ ఉన్నారు. కానీ సపోర్టింగ్ స్టాఫ్ మొత్తం ఫారినర్స్తో నిండిపోయింది. ఇదే అతి పెద్ద ఇష్యూ. స్క్వాడ్లో కొంతమందే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు, మిగిలిన వాళ్ళంతా ఇండియన్ ప్లేయర్స్. అందులో సగం మందికి అసలు ఇంగ్లీషే అర్థం కాదు. అలాంటప్పుడు మీరు వాళ్ళని ఎలా మోటివేట్ చేస్తారు? వాళ్ళతో ఎవరు సమయాన్ని గడుపుతారు? ఎవరు వాళ్ళతో మాట్లాడతారు? మీ సపోర్టింగ్ స్టాఫ్లో ఒక్క ఇండియన్ మెంబర్ కూడా లేడు. వాళ్ళకసలు నమ్మకం కలిగించే వ్యక్తి అంటూ ఒకరు ఉండాలి కదా. ప్లేయర్స్ ఎప్పుడు కంఫర్ట్ జోన్లో ఉండాలి, కానీ అది RCBలో కనిపించడం లేదు. కెప్టెన్ ఫాఫ్ డుప్లెసిస్ ముందు ఆటగాళ్ళు ఏం మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే తిరిగి తానేమైనా అడిగితే సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి. అందుకు ఒకవేళ కెప్టెన్ ఇండియన్ అయ్యుంటే వాళ్ళు తమ అభిప్రాయాలని, తమ మనసులో ఏం అనుకుంటున్నారో ఆ విషయాలని వివరంగా మాట్లాడగలుగుతారు. కానీ విదేశీ కెప్టెన్తో అలా మాట్లాడితే నెక్స్ట్ మ్యాచ్ ప్లేయింగ్ 11లో ఉండమేమో అన్న భయం వాళ్ళల్లో కలిగి ఉంటుంది. RCB స్టాఫ్లో కనీసం ఇద్దరు ముగ్గురు ఇండియన్స్ ఉండాల్సిన ఆవశ్యకత ఉంది అని అన్నాడు వీరుభాయ్. మరి వీరుభాయ్ అన్నట్లు RCBని ఒక్క తాటిపై నడిపించే నాయకత్వం కొరత ఉందని మీరు భావిస్తున్నారా? సపోర్టింగ్ స్టాఫ్లో మార్పులు RCBకి బలాన్ని చేకూరుస్తుంది అంటారా? కామెంట్ చేయండి. ఈ లేటెస్ట్ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.